Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 10వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ మరి మీకు అయితే తెలియచేసిన విషయం 3 రోజుల పాటు జాతర జరుగుతుందని చెప్పాను కదా. మరి అందులో భాగంగా ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మంచి సైజులో మంచి కలర్తో ఫ్రెండ్స్ మరి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నటువంటి మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది మరి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రైజెస్ పళ్ళ చేదప్ప పళ్ళ వివరాలు అయితే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకుందాం మనము. నమస్కారం అండి, మీవేనే? ఏం చెప్తారు అన్న కాడి రేటు?
1,50,000.
1,50,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నా. మరి ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. బాబోతనా చేద్దాం పళ్ళకు భరోసా?
భరోసా.
గ్యారంటీనా చేద్దానికి? మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది మన క్యాంప్.
ఏ క్యాంపు?
గిలసూరు క్యాంప్.
గిల్క్ సుగూర్ క్యాంపు, రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా కదా? అవునవునా. మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మీ పేరు?
నా పేరు తాయన.
తాయనా. మరి ఈ మీకు సంబంధించి మరి ఇదొక్క కాడేనా ఇక్కడ జాతరలు ఏమైనా కట్టేసినారా?
ఏ లేదు, ఇది ఒక్కడే.
ఇదొక్క కాడే ఒకటే. Right right. మీరేనా ఓనరు?
ఓనరు.
మీ పేరు? శివప్ప. అవునవునా. బేరం ఉంటుందా రేపు రేట్లో? బేరం మాట్లాడుకోవచ్చు కదా వస్తే మాత్రం. ఇంకో 2 రోజులు ఉంటారా మీరు? ఎవరైనా రావాలనుకున్నా 2 రోజుల్లో రావచ్చా అంటున్నా, అంతేనే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మీ పేరండి? వీరేష్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎద్దుల తాలూకేనా? రాయచూరు తాలూకేనా? అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం ఇప్పుడు. మీ నెంబర్ చెప్పిన.
99.
99 85 6 ఎంతనా? 68 40 లాస్ట్ 28.
40.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
ఎందుకు అడుగుతున్నారు? అడుగుతున్నారా? ఎందుకు అడుగుతున్నారా?
1,30,000 కడుగుతారు.
ఆ? 1.30కి అడుగుతున్నారా? మరి మీ ఇంతకి ఎంతకి వెళ్ళాలనుకుంటున్నారు ఆశ?
మామ 1.20.
1.40యా?
1.40, 1.30.
వారిని.
ఒకటి.
అవునవునా, అదే అబ్బా. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఫిక్స్ రేట్ గురించి చెప్తున్నారు. మరి 1,30,000 కానీ మరి ఇక్కడే అడుగుతున్నారని చెప్తున్నారు మనకైతే. మరి ఏమైనా కావాలనుకుంటే మీరే మాట్లాడుకోండి. మరి 1,40,000 అటు ఇటు వచ్చామని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆల్రెడీ కాంటాక్ట్ చేసాం. మరి జాతర వీడియోలు అయితే మరి ఇంకా చూడమంటే మరి వెంటనే వీడియోస్లోకి వెళ్ళి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.